హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వెయ్యి రూపాయల లోపల అమెజాన్లో మనకి యూజ్ అయ్యే ఒక పదిహేను గ్యాజెట్స్ మీ ముందు తీసుకొని వచ్చాను. వీటిలో పది గ్యాజెట్స్ వచ్చేసరికి మన ఇంటికి యూజ్ అయ్యే గ్యాజెట్స్, అంటే అవి సెక్యూరిటీ పర్పస్ కానివ్వండి, ఇంకా మన ఇంట్లో బెటర్ గా కొన్ని ఫీచర్స్ అన్లాక్ చేసే పరంగా కానివ్వండి, అలా మన ఇంటి కోసం పది గ్యాజెట్స్ తీసుకొని వచ్చాను. మిగతా ఐదు గ్యాజెట్స్ వచ్చేసరికి జనరలైజ్డ్ ప్రొడక్ట్స్. ఇవన్నీ కూడా వెయ్యి రూపాయల లోపు ఉంటాయి. వెయ్యి రూపాయల లోపు అంటే పదిహేను గ్యాజెట్స్ వెయ్యి రూపాయలు ఉంటాయి అంటే ఉండవు. నూట యాభై రూపాయల గ్యాజెట్స్ ఉన్నాయి, రెండు వందల రూపాయల గ్యాజెట్స్ ఉన్నాయి, మూడు వందల రూపాయల గ్యాజెట్స్ ఉన్నాయి, ఐదు వందల రూపాయల గ్యాజెట్స్ ఉన్నాయి. ఇట్లా వంద రూపాయల నుంచి స్టార్ట్ చేసి up to maximum price range వెయ్యి రూపాయల వరకు. వీటిలో ఏదైతే పది గ్యాజెట్స్ నేను ఇంటి కోసం అని చెప్పానో ఆ గ్యాజెట్స్ మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చినాయి. చాలా చాలా మంచి గ్యాజెట్స్ అనమాట. ఒకసారి వీడియోని వీడియో టాపిక్ మీద మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసారంటే ఖచ్చితంగా నేను చెప్పిన గ్యాజెట్స్ లో సగానికి పైగా గ్యాజెట్స్ మీకు నచ్చుతాయి. అండ్ ప్రజెంట్ అమెజాన్ లో గ్రేట్ ఫ్రీడమ్ ఫెస్టివల్ సేల్ కూడా జరుగుతుంది. ఇప్పుడు కావాలంటే ఇప్పుడైనా మీరు గ్యాజెట్స్ తీసుకోవచ్చు. లేదు ఈ సేల్ ఎండ్ అయిపోయిన తర్వాత కూడా అమెజాన్ లో ఇవి ఎప్పుడు కూడా అవైలబుల్ గానే ఉంటాయి. మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మీరు తీసుకోవచ్చు. అన్ని గ్యాజెట్స్ కూడా అమెజాన్ నుంచే పిక్ చేశాను. డిస్క్రిప్షన్ లో డైరెక్ట్ లింక్స్ కూడా ఉంటాయి, అక్కడి నుంచి మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. బట్ వీడియోని అయితే మాత్రం లాస్ట్ వరకు చూడండి, గ్యాజెట్స్ అయితే మీకు చాలా బాగా నచ్చుతాయి. ఫస్ట్ మనం మన హోమ్ కోసం పది గ్యాజెట్స్ తీసి పెట్టాను కదా, అవి చూద్దాం. ఇందులో ఫస్ట్ గ్యాజెట్ ఇది నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇది స్మార్ట్ డోర్ సెన్సర్. ఇవి ఎట్లా అంటే ఇవి రెండు సెన్సర్స్ వస్తాయి. రెండింటి మధ్యలో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లాగా ఏదో ఒక అటాచ్మెంట్ ఉంటుంది. ఒకటి మన డోర్ పక్కన ఉన్న గోడకు పెడతాం, ఇంకోటి మన డోర్ కి పెడతాం. ఇవి ఏం చేస్తాయి అంటే ఇవి ఒకదానికొకటి ఎదురుగా ఉన్నంతసేపు బాగానే ఉంటాయి. అలా కాదు డోర్ ఎవరన్నా ఓపెన్ చేశారు, ఈ రెండు సెన్సర్స్ మధ్యలో ఉన్న అలైన్మెంట్ పోయిందంటే అలారం మోగుతుంది. ఇది యాంటీ థెఫ్ట్ అలారం లాగా బాగా యూజ్ అవుతుంది. మీ ప్రమేయం లేకుండా ఎవరన్నా డోర్ తీస్తే అలారం మోగుతుంది. ఇది ఉంటే మీ ఇంటికి ఒక సెక్యూరిటీ గార్డు ఉన్నట్టే. ప్రైస్ వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై రూపాయలు ఉంటుంది. ఒకవేళ మీరు ఈ ప్రైస్ పెట్టగలంటే కొని పెట్టుకోండి. మీకు ఖచ్చితంగా ఒక extra layer of security add అయినట్టు ఉంటుంది. అఫ్ కోర్స్ మనం నైట్ టైమ్స్ డోర్స్ కి తాళాలు వేసుకుంటాం. తాళాలు వేసుకున్నా కానీ ఇది ఇంకొక ఎక్స్ట్రా లేయర్ ఆఫ్ సెక్యూరిటీ అనమాట. నేను కూడా ఇది కొనాలని ప్లాన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది టచ్ సెన్సిటివ్ స్విచ్ బోర్డు. దీని మీద స్విచెస్ ఉండవు, టచ్ సెన్సర్స్ ఉంటాయి. అక్కడ మీకు సర్కిల్ లాగా కనిపిస్తుంది కదా, దాని మీద ఒకసారి టచ్ చేస్తే ఆన్ అవుతుంది, ఇంకోసారి టచ్ చేస్తే ఆఫ్ అవుతుంది. ఇది మీకు ఎలా యూజ్ అవుతుందంటే ఇది ఒక స్విచ్ అనమాట. ఇక్కడ మీకు క్లియర్ గా ఒక ఇమేజ్ డిస్ప్లే చేస్తున్నా చూడండి. నార్మల్ సాకెట్ ఉంటుంది. ఆ నార్మల్ సాకెట్ కి ఆన్ ఆఫ్ స్విచ్ లాగా వీటిని మీరు యూజ్ చేసుకోవచ్చు. లేదా మన రెగ్యులర్ ఫ్యాన్స్, ట్యూబ్ లైట్స్ అలాంటి వాటికి కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది బేసిక్ మోడల్ అనమాట. దీనిలో మొత్తం నాలుగు స్విచెస్ వస్తాయి. దీనిలో ఇంకా ప్రో మోడల్స్ కూడా ఉంటాయి, లైక్ ఫ్యాన్ స్పీడ్ అడ్జస్ట్మెంట్ కోసం ఇంకా ఇంకా రకరకాల టచ్ సెన్సర్ స్విచ్ బోర్డ్స్ కూడా ఉన్నాయి. కాకపోతే అవన్నీ కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసరికి ప్రైస్ వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు ట్రై చేయాలన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఇది ఫింగర్ ప్రింట్ తాళపు చిప్ప. మన నార్మల్ చెప్పులు వచ్చేసరికి తాళాలతో ఉంటాయి. ఇది వచ్చేసరికి బయోమెట్రిక్ అన్లాక్ అనమాట. ఇది బ్యాటరీ మీద రన్ అవుతుంది. అప్పుడప్పుడు దీనికి ఛార్జింగ్ పెట్టుకోవాలి. మన ఫింగర్ పెడితే ఇది అన్లాక్ అవుతుంది. అండ్ ఇది ఆటోమేటిక్ డోర్ క్లోజర్. దీని ప్రైస్ మూడు వందలు ఉంటుంది. అంటే డోర్ ని పద్దాక తెరుచుకోవటం, ఓపెన్ చేసుకోవటం మన వల్ల కాకపోతే ఆటోమేటిక్ డోర్ క్లోజర్ యూజ్ అవుతుంది. దీనిలో మెయిన్ పార్ట్ ని పక్కనున్న గోడకి అటాచ్ చేస్తాం. దీనికి ఒక హ్యాండ్ లాగా వస్తుంది. ఆ హ్యాండ్ తీసి డోర్ మీద పెడతాం. ఎవరన్నా డోర్ ఓపెన్ చేసి వాళ్ళు డోర్ మూయకుండా వెళ్ళినా కానీ ఆటోమేటిక్ గా గ్రాడ్యువల్ గా ఇది డోర్ ని క్లోజ్ చేస్తుంది. ఒకవేళ ఇది వద్దనుకుంటే ఆ ఎల్ షేప్ లివర్ లాగా ఏదైతే ఉందో దాన్ని నార్మల్ గా ఫోల్డ్ చేసేస్తాం, క్లోజ్ చేసుకుంటాం. అప్పుడు డోర్ ఆటోమేటిక్ గా క్లోజ్ కాదు. లేదు మళ్ళీ ఆటోమేటిక్ గా క్లోజ్ అవ్వాలంటే ఆ లివర్ ఉంది కదా, దాన్ని మళ్ళీ ఎల్ షేప్ లో నైన్టీ డిగ్రీస్ లో అలా డోర్ అటాచ్ చేస్తాం. అప్పుడు ఆటోమేటిక్ గా డోర్ క్లోజ్ అయింది. జస్ట్ మూడు వందల రూపాయలు. ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఇది మోషన్ సెన్సార్ లైట్. ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఉంది. దీనిలో బ్యాటరీస్ వేయాలి. మూడు triple A batteries double A batteries వేయాలి. దీనిలో బ్యాటరీస్ వేసి గోడకు తగిలించామంటే మూమెంట్ డిటెక్ట్ చేయగానే లైట్ ఆటోమేటిక్ గా ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది.
ఇది కూడా రెండు వందల నలభై తొమ్మిదికి మంచి యూస్ఫుల్ గ్యాజెట్ అని చెప్పొచ్చు. అండ్ ఇట్లాంటిది ఇంకో ప్రొడక్ట్ కూడా ఉంది. ఇది డే నైట్ లైట్ అనమాట. అంటే డే టైం మొత్తం కూడా లైట్స్ ని ఆఫ్ లో పెడుతుంది. సన్సెట్ అయ్యి చీకటి పడంగానే ఆటోమేటిక్ గా లైట్స్ ని ఆన్ చేస్తుంది. ఇది ఒక సెన్సార్ బేస్డ్ మెకానిజం తో రన్ అవుతుంది. దీని ప్రైస్ కూడా తక్కువే ఉంది, టూ సెవెంటీ రూపీస్ మాత్రమే ఉంది. దీనిలో ఇంకా అడ్వాన్స్డ్ మోడల్స్ కూడా ఉన్నాయి. అమెజాన్ అలెక్సా తోటి, యాప్ కంట్రోల్ తోటి కొన్ని మోడల్స్ ఉంటాయి. దాని ప్రైస్ అయితే ఇంకా ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ దాకా ఉంది. మీ రిక్వైర్మెంట్ బట్టి ఏదైనా మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి స్టిక్కర్ వాల్ నెయిల్స్. ఇవి మొత్తం ట్వంటీ పీసెస్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి వన్ సెవెంటీ నైన్ రూపీస్ ఉంటాయి. మనకి నార్మల్ గా రెంట్ ఇల్లులో ఉండే వాళ్ళు మనం సేల్ లో కొట్టుకోలేము. సేల్ లో కొడితే గోడకి రంధ్రాలు పడితే గోడలు పాడవుతాయని ఓనర్స్ మనల్ని అలౌ చేయరు సేల్ లో కొట్టుకోవడానికి. అలాంటప్పుడు ఈ స్టిక్కర్ నెయిల్స్ వర్కౌట్ అవుతాయి. ఇవి మా ఇంట్లో కూడా మేము యూస్ చేస్తున్నాం. ఈవెన్ మీరు ఫోటో ఫ్రేమ్స్ లాంటివి కూడా తగిలించుకోవచ్చు. వీటి స్టిక్కింగ్ అయితే స్ట్రాంగ్ గానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలకి డ్రిల్ మిషన్ తోటి సుత్తి తోటి మనకి పర్లేదు. ఇవి ఖచ్చితంగా మీరు యూస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది డోర్ బాటమ్ సీలింగ్ స్ట్రిప్. Normal గా మన డోర్స్ అన్నిటికీ కొద్ది కింద గ్యాప్స్ ఉంటా ఉంటాయి. అలా గ్యాప్స్ ఉన్నప్పుడు మన రూమ్ లో ఒకవేళ ఏసీ ఉంటే ఏసీ ఆ గ్యాప్స్ లో నుంచి లాస్ అవుతా ఉంటుంది. ఆ ఏసీ లాస్ అవడాన్ని ఆపడానికి ఈ సీలింగ్ స్ట్రిప్ ఉపయోగపడుతుంది. దీని ప్రైస్ కూడా తక్కువ ఉంది, just one fifty eight rupees ఉంది. ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఇది జెబ్రోనిక్స్ స్మార్ట్ ప్లగ్, ఆరు వందల యాభై రూపాయలు ఉంటుంది. దీన్ని జెబ్రోనిక్స్ యాప్ కి కనెక్ట్ చేసుకోవచ్చు. యాప్ కి కనెక్ట్ చేసుకొని ఈ ప్లగ్ కనెక్ట్ అయిన ఏదైనా లైట్ నైనా ఇంకా దేన్నైనా ప్లగ్ కి కనెక్ట్ చేసి ఉన్న దాన్ని మన ఫోన్ లో నుంచి ఆన్ అండ్ ఆఫ్ చేయొచ్చు. ఒక మంచి smart plug cheap and best లో కావాలనుకుంటే దీన్ని కన్సిడర్ చేయొచ్చు. అండ్ ఇది మన ఇల్లులో అప్పుడప్పుడు మనం పైన ట్యాంక్ ని ఫిల్ చేసుకోవడానికి మోటార్ వేస్తూ ఉంటాం. మన మమ్మీ డాడీలు ఆ మోటార్ నిండిందా లేదా చూడు చూడు అని చెప్పి మనల్ని పది సార్లు పైకి కిందకి తిప్పుతారు. ఈ గ్యాడ్జెట్ ఉండడం వల్ల మీకు ఆ బాధ ఉండదు. దీనిలో మొత్తం ఐదు కలర్ కోడెడ్ వైర్స్ ఇస్తారు. ఈ వైర్స్ ని మనం ట్యాంక్ లో ఐదు లెవెల్స్ లో పెడతాము. ఇందులో వాటర్ టాప్ లెవెల్ కి రీచ్ కాగానే ఒక బజర్ మోగుతుంది. ఆ బజర్ విని మనం మోటార్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ట్యాంక్ లో పెట్టే వైర్లు ఈ బజర్ దాకా ఎలా వస్తాయి, బజర్ మన దగ్గర ఉండేది కదా అంటే వైర్లు అయితే చిన్నవి వస్తాయి. దానికి మీరు మళ్ళీ కొన్ని కనెక్షన్ వైర్లు వేసుకోవడమే. అలా చేసుకోవటం నాకు కంఫర్టబుల్. బజర్ రావాలనుకుంటే ఇది యూజ్ అవుతుంది. దీనిలో ఇంకా అడ్వాన్స్డ్ మోడల్స్ కూడా ఉన్నాయి. అడ్వాన్స్ మోడల్ లో యాప్ కనెక్షన్ అండ్ వాటర్ అన్నిటికంటే బాటమ్ లెవెల్ కి వెళ్ళగానే ఆటోమేటిక్ గా మోటార్ ఆన్ చేసేవి, వాటర్ టాప్ లెవెల్ కి రాగానే ఆటోమేటిక్ గా మోటార్ ఆఫ్ చేసే ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. బట్ మనం ఈ వీడియోలో వెయ్యి రూపాయల బడ్జెట్ లిమిటేషన్ పెట్టుకున్నాం కాబట్టి ఓన్లీ ఈ ప్రోడక్ట్ మాత్రమే చెప్తున్నాము. దీని ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల రూపాయలు ఉంటుంది. ఇవి హోమ్ కోసం యూస్ అయ్యే పది గ్యాడ్జెట్స్ అయితే. ఇంకా జనరల్ పర్పస్ పిక్ చేసిన ఫైవ్ గ్యాడ్జెట్స్ చూసామంటే ఫస్ట్ ఇది జియో ట్యాగ్ గో. దీని ప్రైస్ వెయ్యి రూపాయలు ఉంది. నార్మల్ గా దీని ప్రైస్ పదిహేను వందల రూపాయల దాకా ఉంటుంది. ఇప్పుడు తగ్గినట్టుంది వెయ్యి రూపాయలు. మన ఛానల్లో already Jio tag air review చేశాను. ఆ ట్యాగ్ ఎయిర్ తర్వాత వచ్చిన మోడల్ అనమాట ఇది. దీనిలో అయితే మళ్ళీ మీకు వరల్డ్ వైడ్ ట్రాకర్ కూడా ఉంటుంది. మీరు మీ కీ చైన్స్ కి కానీ పెట్స్ కి కానీ ఈ జియో ట్యాగ్ గోని పెట్టుకోవచ్చు. ఇది మీకు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ దాని లొకేషన్ చూపిస్తుంది. నార్మల్ గా ప్రీవియస్ మోడల్ జియో ట్యాగ్ ఎయిర్ లో అయితే ఓన్లీ లాస్ట్ లొకేషన్ మాత్రమే చూపిస్తుంది. అది నేను చేసిన వీడియోలో మీకు క్లియర్ గా చూపించాను. బట్ ఈ జియో ట్యాగ్ గోలో మాత్రం వరల్డ్ వైడ్ ట్రాకర్ ఉంటుంది. ఎక్కడున్నా కానీ వరల్డ్ ఎక్కడున్నా కానీ దాని లైవ్ లొకేషన్ మీకు చూపిస్తుంది. సో మీ కీస్ కి కానీ వాలెట్ కి కానీ పెట్స్ కి కానీ ఇది వేసుకోవచ్చు. వెయ్యి రూపాయలు ఇది ఒక లైఫ్ సేవర్ గ్యాజెట్ అని కూడా చెప్పాలి. నెక్స్ట్ మీ దగ్గర కార్ ఉండి ఒక కార్ ఛార్జర్ కోసం చూస్తున్నానంటే మొత్తం మూడు తెచ్చాను. ఒకటి అంబ్రేన్ eighty five watt car charger. ఇది టైప్ సి నుంచి eighty five watt charging speed వస్తుంది. దీని ప్రైస్ ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. లేదు ప్రైస్ ఎక్కువైంది కొద్దిగా తక్కువలో చూడంటే ఇది అమెజాన్ బేసిక్స్ కార్ ఛార్జర్. దీని ప్రైస్ ప్రెసెంట్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. కాకపోతే ఒక రెండు నెలల క్రితం నేను దీన్ని జస్ట్ రెండు వందల యాభై రూపాయలకే కొన్నాను. సో దీన్ని అయితే మీరు చెక్ చేస్తా ఉండండి, అప్పుడప్పుడు చాలా ప్రైస్ తగ్గుతుంది. రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలకి అలా వస్తుంది. డెలివరీ ఛార్జెస్ తో కలిపి రెండు వందల యాభై రూపాయలకి మాక్సిమం మీకు చేతికి వచ్చింది. దీని మీద ఒక కన్నేసి ఉంచండి, ప్రైస్ తగ్గినప్పుడు రెండు వందల యాభై రూపాయలకి అలా మీరు కొనుక్కోవచ్చు.
లేదు నువ్వేది వాడతావు అది చెప్పంటే నేను డ్యూరాసెల్ కార్ ఛార్జర్ వాడతా. దీని ప్రైస్ వచ్చేసరికి ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది. థర్టీ ఎయిట్ what charger అనమాట. అండ్ దాని తర్వాత బోట్ నుంచి ఫోర్ ఇన్ వన్ కేబుల్, ఇది three forty nine rupees price ఉంటుంది. ఇవి రెండు type C to type C cables వస్తాయి. దానిపైన మళ్ళీ అటాచ్మెంట్స్, ఒకటి లైట్నింగ్ అటాచ్మెంట్ ఉంటుంది, ఇంకోటి టైప్ సి అటాచ్మెంట్ ఉంటుంది. ఈ ఒక్క కేబుల్ మీ దగ్గర ఉంటే ఇది నాలుగు రకాలుగా యూజ్ అవుతుంది. ఇది వెయ్యి రూపాయల పోర్ట్రానిక్స్ నుంచి ten thousand m A h wireless charging power bank. మీ దగ్గర ఒకవేళ ఐఫోన్స్ ఉంటే మ్యాక్స్ సేఫ్ వైర్లెస్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. ప్రైస్ వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు ట్రై చేయాలన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది పోర్టబుల్ హ్యాండ్ ఫ్యాన్. అసలు యాక్చువల్లీ ఈ పోర్టబుల్ హ్యాండ్ ఫ్యాన్ అనేది ఒక యూజ్లెస్ థింగ్ అని నేను అనుకుంటాను. బట్ ఒకసారి నేను బయటకు వెళ్ళినప్పుడు చూసాను, చిన్న బేబీని తీసుకొని వచ్చారు వాళ్ళు బయటికి. బయట ఎక్కువ గాలి ఆడట్లేదు, బేబీ నిద్రపోతుంది. బేబీ నిద్రపోతున్నప్పుడు బేబీ గాలి ఆడట్లేదని పర్సులో నుంచి హ్యాండ్ ఫ్యాన్ తీసి బేబీ మీద పెట్టారు. బేబీ ప్రశాంతంగా పనుకుంది, కొద్దిగా గాలి కొడతా ఉంది, ప్రశాంతంగా పనుకుంది. సో అట్లా మీ ఇంట్లో కూడా ఒకవేళ న్యూ బోర్న్ బేబీస్ ఉంటే ఎప్పుడన్నా బయటికి తీసుకెళ్తున్నప్పుడు పోర్టబుల్ గా ఈ హ్యాండ్ ఫ్యాన్ ఒకవేళ మీ బ్యాగ్ లో కానీ మీ దగ్గర కానీ ఉందనుకోండి, అలా గాలి ఆడని సిచ్యువేషన్స్ లో ఆ బేబీస్ కి ఇరిటేషన్ పుట్టించకుండా కొద్దిగా కంఫర్ట్ ఇవ్వడానికి ఈ హ్యాండ్ హెల్డ్ కూలింగ్ ఫ్యాన్ అయితే పనికొచ్చింది. ఇది అందరికీ కాదు, ఒకవేళ మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా కొనుక్కోండి. పర్టికులర్ గా బేబీస్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఒక ట్రాన్స్పరెంట్ మౌస్. దీని ప్రైస్ ఆరు వందల రూపాయలు ఉంటుంది. యాక్చువల్లీ ఆరు వందల రూపాయలకి చాలా బ్రాండ్స్ నుంచి ట్రాన్స్పరెంట్ మౌసెస్ ఉన్నాయి. కాకపోతే ఈ బ్రాండ్ మౌస్ ని కొద్దిగా ఎక్కువ మంది కొన్నారు, ఎక్కువ రివ్యూస్ కూడా బాగున్నాయి. అండ్ నా ఫ్రెండ్ సర్కిల్ లో కూడా కొంతమంది మౌస్ యూస్ చేస్తున్నారు. మౌస్ అయితే బాగుంది. తక్కువ బడ్జెట్ లో కొద్దిగా మంచి లుకింగ్ మౌస్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని కన్సిడర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ పెన్ డ్రైవ్ కావాలనుకున్న వాళ్ళు టైప్ సి పెన్ డ్రైవ్ కావాలనుకుంటే ఇది టైప్ సి అండ్ యూఎస్బి రెండు సపోర్ట్ చేస్తుంది. One twenty eight G B Sandisk నుంచి వస్తుంది. పన్నెండు వందల రూపాయల ప్రైస్ ఉంటుంది. లేదు అంత కెపాసిటీ పెన్ డ్రైవ్ నాకు అవసరం లేదు, టైప్ సి కూడా అవసరం లేదు, జస్ట్ యూఎస్బి చాలనుకుంటే ఈ పెన్ డ్రైవ్ కూడా బాగానే ఉంటుంది. ఇది sixty four G B and U S B three point zero తోటి వస్తుంది. ఐదు వందల రూపాయలకి ఇది కూడా మంచి పెన్ డ్రైవ్ అని చెప్పాలి. ఇది ఓవరాల్ గా నాకు వెయ్యి రూపాయల లోపల కొన్ని యూస్ఫుల్ అనిపించిన గ్యాజెట్స్ అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోలో నేను చెప్పిన గ్యాజెట్స్ లో మీకు ఏది యూస్ఫుల్ అనిపించిందో కింద ఒకసారి నాకు కామెంట్ చేయండి. అండ్ నేను హోమ్ పర్పస్ కొన్ని గ్యాజెట్స్ చెప్పా కదా, ఆ గ్యాజెట్స్ మీద ఒకవేళ మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే ప్రతి గ్యాజెట్ ని కూడా తెప్పించి ప్రాక్టికల్ లైఫ్ లో ఎలా యూజ్ అవుతుందని కూడా మీకు ప్రాక్టికల్ డెమో ఇస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. పది గ్యాజెట్స్ కూడా కొని నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ వీటిలో మీకు ఏ గ్యాజెట్ యూస్ఫుల్ అనిపించినా కానీ కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ని యూస్ చేసుకుంటానే ట్రై చేయండి. దానివల్ల నాకు చిన్న అఫిలియేట్ కమిషన్ వస్తుంది. ఆ అఫిలియేట్ కమిషన్ ఛానల్ డెవలప్ చేయడానికి అందుకు యూజ్ అవుతుంది. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.